దేవుని ఆజ్ఞలను నువ్వు తెలుసుకొని ఆయన నిన్ను ఏమి చెయ్యమంటున్నాడో తెలుసుకో. ఆయన నిన్ను ఏమి చెయ్యమంటున్నాడో తెలుసుకో. దేవునికి నీ పట్ల ఒక ఉద్దేశం ఉంది, నీతో నిన్ను ఏదో చేయమంటున్నాడు దేవుడు, అది తెలుసుకో. ఇంతకాలం నుంచి చర్చికి వస్తున్నావు, ఆయన ఆజ్ఞలను గ్రహించి ఆయన నిన్నేం చేయమంటున్నాడు? నా కుమారుడా, ఇంతకాలం నుంచి చర్చికి వస్తున్నావు, మందు మానలేదు. నువ్వు మందు మానేస్తే నిన్ను దీవించాలని అనుకుంటున్నాను, నువ్వు తెలుసుకుంటున్నావా? ఆయన మనస్సు నిన్నేం చేయమంటున్నాడు తెలుసుకున్నావా? ఇంతకాలం నుంచి దేవుని సన్నిధికి వస్తున్నావు, బాప్తిసం పొందలేదు. ఆ బాప్తిసం అనే ఆజ్ఞను పాటించి నేను దాన్ని చేయమంటున్నానని తెలుసుకుంటున్నా. కుమారుడా, నువ్వు తెలుసుకున్నావా? ఇప్పటికీ ఆ విషయం తెలుసుకున్నావా? మీకు అర్థం కావట్లేదా? ఆయన నిన్నేం చేయమంటున్నాడు? పరిచర్య చేయమంటున్నాడని దేవుడు నిన్ను నీ అంతరంగంలో ప్రేరేపణ రావటం లేదా? చేస్తున్నావా? సువార్త చెప్పు, నీ పక్క వారిని నశించిపోతున్నారు, ఆ ఆజ్ఞను పాటించు. నీ హృదయంలో మండటం లేదా ఆ మాటలు? ఎవరికైనా నేను ఒక్క మనిషిని నిన్ను సంపాదించగలిగానా, ఒక్క మనిషిని ప్రభు దగ్గరికి నడిపించగలిగానా అనే ఆలోచన నీకు ఎప్పుడెప్పుడు వస్తున్నప్పుడు నీ అంతరాత్మతో దేవుడు మాట్లాడట్లేదా? మందిరము కట్టమని దేవుడు నిన్ను ప్రేరేపిస్తున్నప్పుడు ఆయన ఆలోచనను గ్రహించు అన్నాడు కదా. హల్లెలూయా. చిన్న మాట మీకు చెబుతాను, టైం లేదు. సౌలా అమాలేకీయులతో యుద్ధము చేసి వారిని హతమార్చి, అర్థమవుతుందా? అందులో నుంచి ఒక గొర్రె అయినా ఒక చిన్న పీసు ముక్క అయినా తీసుకొని రావద్దు, శపించబడినటువంటి దాన్ని తగలబెట్టే అన్నాడు దేవుడు. దైవజనుడైనటువంటి సమూయేలు ద్వారా తెలియజేశాడు. ఖచ్చితంగా చేస్తారని బయలుదేరి యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధములో జయము దేవుడిచ్చాడు. తిరిగి వచ్చాడు సౌలు. సౌలు రాజు ఇంటికి వచ్చిన తర్వాత పొద్దున్నే దైవజనుడు వచ్చాడు. ఆయనకు ఆ రాత్రి నిద్ర పట్టలేదు. దేవుడు మాట్లాడాడు, ఏడ్చాడు ఏడ్చాడు. పొద్దున్నే దైవజనుడు ఆ ఇంటికి వచ్చాడు. ఎదురుంగెళ్ళి దేవుడు నిన్ను దీవించునుగాక దైవజనుడా అని ఆశీర్వచనాలు పలికాడు సౌలు రాజు. అవును కానీ దేవుడు నీతో చెప్పిన మాటను, ఆయన ఉద్దేశాలను నెరవేర్చావా అని అడిగాడు. తూచా తప్పకుండా నెరవేర్చాను స్వామి అన్నాడు. మరైతే నాకు వినిపిస్తున్న గొర్రెల అరుపులు, ఎడ్ల రంకెలు ఎక్కడవి నీ ఇంట్లో అని అడిగాడు. అవి నీ దేవుడైన యెహోవాకు బలర్పించడానికే తెచ్చాను అన్నాడు. అంటే దేవుడికి బలర్పించుకోవడానికి గొర్రెలు లేవా నీ దేశంలో? దేవునికి బలర్పించడానికి ఎడ్లు లేవా? దేవునికి బలర్పించడానికి ఆయనకు చేతకానటువంటి వాడా? దేవుడు చేయమన్నదేమిటి, నువ్వు చేస్తుందేమిటి? ఆ శపించబడినటువంటి దానిని నీ ఇంట్లో ఎందుకు తెచ్చుకున్నావు?
సమాధానం లేదు. అప్పుడు పౌలు సమూయేలు ఏమన్నాడు తెలుసా? నీ రాజ్యం నిలబడదు, నీ రాజ్యం నిలబడదు. దేవుని కృప నీకు దూరమైంది. నీకంటే మంచివాడైనటువంటి తన హృదయానుసారుడైన మనుషుడును దేవుని కనుగొంటాడు. నీకు ఇచ్చిన కృపను పోగొట్టుకున్నావు. ఎందుకో తెలిసినా? దేవుని ఆజ్ఞను నువ్వు తెలుసుకొని ఆయన నిన్ను ఏమి చేయమంటున్నాడో, ఆయన నిన్ను ఏం చేయమంటున్నాడో నువ్వు గ్రహించలా. అమాలేకీయులు అనగా శరీర సంబంధమైనటువంటి విషయాలు. నీ శరీర సంబంధమైన ఆశలు చంపాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీలో ఇంకా శరీర సంబంధమైన కోరికలు చావలా. నువ్వు శరీర సంబంధమైన కోరికలు నువ్వు ఎప్పుడైతే చంపుతావో అప్పుడు నేను దీవించడం మొదలు పెడతాను అంటాడు.